చిన్నదో పెద్దదో మనకి నచ్చిన వచ్చిన పని చేసి సంపాదిస్తూ మనకి ఇష్టమైన బట్టలు వేసుకుంటే నిజంగా ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది కదా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈరోజు ఇవాళ వీడియోలో మనం రెడ్ టేప్ బ్రాండెడ్ స్నీకర్స్ని అన్బాక్స్ చేసి రివ్యూ అయితే చేయబోతున్నాం. సో మనకి స్నీకర్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ బిలో వస్తున్నాయి అండ్ అలాగే సిక్స్ హండ్రెడ్, సెవెన్ హండ్రెడ్ ఇలా చాలా ప్రైజెస్లో వస్తున్నాయి కదా, తక్కువ ప్రైస్లోనే వస్తున్నాయి. సో మనం ఈరోజు ఏంటంటే మరీ హై ప్రైస్లో కాకుండా మీడియం రేంజ్లో బ్రాండెడ్లో కొంచెం బ్రాండెడ్లో తీసుకున్న స్నీకర్స్కి అండ్ అలాగే అలా తక్కువ ప్రైస్లో వచ్చే స్నీకర్స్కి డిఫరెన్స్ ఏమైనా ఉందా అనేది చెక్ చేద్దాం. క్వాలిటీ, లుక్ ఎలా ఉందనేది ఇప్పుడు మనం అన్బాక్స్ చేసి రివ్యూ అయితే చేయబోతున్నాం. అండ్ అలాగే రివ్యూ చేసే ముందు ఏంటంటే మీరేమైనా ఆన్లైన్లో కొనాలని ప్లానింగ్ చేసినట్లయితే కనుక అది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎక్కువ మంది కామెంట్ చేసిన ప్రొడక్ట్స్ని మనం కొని రివ్యూ అయితే చేద్దాం. సో అప్పుడు మీకు తెలుస్తుంది క్వాలిటీ ఎలా ఉంది అండ్ అలాగే లుక్ ఎలా ఉంది అనేది తెలుసుకోవచ్చు. సో ఏమైనా కొనాలి అని ప్లాన్ చేసినట్లయితే కామెంట్ చేయండి డెఫినెట్గా. ఓకే, ఇప్పుడైతే మనం దీన్ని అన్బాక్స్ చేసి చూద్దాం ఎలా ఉన్నాయో. చూడండి, ఫ్లిప్కార్ట్లో కూడా మనకి seven eight thousand seven hundred members వరకు రేటింగ్ ఇచ్చారు. వెరీ గుడ్ అని ఉంది ఫ్లిప్కార్ట్లో కూడా. సో మరి మనం కూడా రివ్యూ చేద్దాం, మనకి ఎలా ఉంటుందో మనం కూడా రేటింగ్ ఇచ్చేద్దాం. ఓకే, ఒక మంచి బ్రాండ్ నుంచి స్నీకర్స్ అన్బాక్స్ చేయడం ఇదే వీడియో మన ఛానల్లో. రెడ్ టేప్ టాప్ బ్రాండ్స్లో ఇది కూడా ఉంది, నేను చూశాను గూగుల్లో. టాప్ బ్రాండ్స్లో రెడ్ టేప్ కూడా ఉంది షూస్లో.
ఈ బ్రాండ్లో మనకి ప్రైజెస్ అనేవి మీడియంగా ఉండి డిజైన్స్ ఏమో హై క్లాస్గా ఉండి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మరి డిజైన్తో పాటు క్వాలిటీ కూడా ఎలా ఉందో చూద్దాం. నాకైతే ఫస్ట్ స్టార్టింగ్లో పదహారు వందల పైన చూపించింది, తర్వాత ప్రైస్ డ్రాప్ అయ్యి పదకొండు వందల యాభై రూపాయలకి వచ్చింది. ఫైవ్ హండ్రెడ్ సేవ్ అయింది. స్టార్టింగ్లో కొనకుండా కొంచెం వెయిట్ చేయడం చాలా మంచిదైంది కార్ట్లో పెట్టి. ఓకే, ఇప్పుడు మనం షూ ఎలా ఉందో చూద్దాం.
షూ అయితే చూడండి ఫ్రెండ్స్, మనకి లుకింగ్ అయితే నిజంగా చాలా బాగుంది. నాకు పర్సనల్గా అయితే మామూలుగా పదహారు వందలకి అయితే కొంచెం పర్లేదు, కానీ నాకు పదకొండు వందల యాభై రూపాయలకే వచ్చాయి కాబట్టి నిజంగా ఆ రేట్కి చాలా క్వాలిటీ ఉందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది, లుక్ అండ్ క్వాలిటీ చాలా బాగుంది. ఒక టూ త్రీ థౌజండ్ షూ లాగా ఉందన్నమాట. సో ఇప్పుడు మనం వేసుకొని లుక్ అండ్ కంఫర్ట్ ఎలా ఉందో చూద్దాం. బీచ్లో కాకినాడకి దగ్గరలో ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఉంటే కామెంట్ చేయండి. కాకినాడ బీచ్కి అయితే వచ్చేసాం. సో ఇప్పుడు మనం వేసుకొని చెక్ చేద్దాం ఆ కంఫర్ట్ అండ్ అలాగే వాకింగ్ ఫీల్ ఎలా ఉందో చూద్దాం. ఓకేనా, let's start.
సో లుకింగ్ మీరు చూసారు కదా ఎలా ఉందో, లుక్ వైజ్ ఎలా ఉందనేది నచ్చితే లైక్ చేయండి. సో కంఫర్ట్ విషయానికి వస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నడుస్తుంటే ఒక కాన్ఫిడెన్స్ వస్తుందన్నమాట, చాలా బాగుంది. అంటే ఈ బాటమ్ ఉంది కదా, ఆ బాటమ్ ఏదైతే ఉందో అది చాలా స్ట్రాంగ్గా హైట్గా ఉండి ఆ బాటమ్ అనేది చాలా బాగుంది. ఆ బాటమ్ అంత స్ట్రాంగ్గా ఉన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. మనం ఒక హై రేంజ్ ఒక హై క్లాస్ షూలో మనం నడుస్తున్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది.
ఓన్లీ లుక్కే కాదు, క్వాలిటీ కూడా చూడండి చాలా బాగుంది. ఆ లేస్ కానివ్వండి, ప్యాడ్, ఇంకా అవుటర్ మెటీరియల్ కూడా చాలా బాగుందన్నమాట. కంఫర్ట్ జనరేట్ చేసే విధంగా ఉంది మనకి. ఇదే డిఫరెన్స్ ఉంటుంది మనకి తక్కువ రేట్లో వచ్చే షూకి అలాగే కొంచెం బ్రాండ్లో ఉన్న షూకి అదే డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఆ లేస్ కానివ్వండి, ఇవన్నీ కూడా లేస్ తక్కువ ప్రైస్లో వచ్చే స్నీకర్స్కి నేను చూశాను, చాలా షార్ట్గా ఉంటాయి అండ్ అలాగే చీప్ క్వాలిటీగా ఉంటాయి అనమాట. లేస్ చాలా ఇంపార్టెంట్ షూకి, అవే మంచి లుక్ని తీసుకొస్తాయి కదా. బాటంలో సోల్ చూడండి చాలా స్ట్రాంగ్గా ఉండి అలాగే పైన మెటీరియల్కి పర్ఫెక్ట్గా అటాచ్ చేశారనమాట, చాలా నీట్గా. నేను రీసెంట్గా ఒక స్నీకర్స్ తీసుకున్న నైన్ హండ్రెడ్కి, దానికైతే ఆ బాటమ్ సోల్కి ఆ పైన మెటీరియల్కి ఆ జాయింట్ అనేది ఊడిపోతున్నట్టుగా ఉంటే మళ్ళీ నేనే ఫెవిక్విక్ కొని దాన్ని మంచిగా అంటించాను అనమాట, పెద్దగా అయిపోయి ఊడిపోద్దని చెప్పేసి. సో దీనికైతే అలా ఏం లేదు, చాలా పర్ఫెక్ట్గా అటాచ్ చేసి ఉంది పైన మెటీరియల్కి సోల్కి. అండ్ ఎవ్రీథింగ్ నీట్గా క్వాలిటీ, మంచి క్వాలిటీ అయితే పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తుంది షూ ప్రతిదీ కూడా. అండ్ ఇంకపోతే మనం మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా మంచిగా మెయింటైన్ చేయాలి, లేకపోతే మనం ఏ రేట్లో కొన్నప్పటికీ ఆ షూ అనేది పాడైపోతుంది. మెయింటెనెన్స్ మంచిగా చేస్తే ఈ షూ అయితే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది, ఎక్కువ రోజులు వస్తుంది అండ్ కంఫర్ట్ కూడా చాలా బాగుంది.
నా నేను పెట్టిన మనీకి అయితే చాలా వర్త్, చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, ఈ షూ స్టాక్ అనేది అప్పుడప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ వెళ్ళిపోతుంది అనమాట. అందుకనే నేను ఫ్లిప్కార్ట్, మింత్రా అండ్ Amazon ఈ మూడు యాప్స్ నుంచి లింక్స్ అనేవి ఇస్తాను. అండ్ ఎందుకంటే ఒక్కొక్క యాప్లో సైజెస్ కూడా కొన్ని సైజెస్ అనేవి అవైలబిలిటీ ఉండట్లేదు, ఎయిట్ నైన్ రెండిట్లో ఏదో ఒకటి ఉండట్లేదు అనమాట. అందుకని ఈ మూడు యాప్స్ నుంచి ఇస్తాను. అండ్ అలాగే మీకు ప్రైస్ డిఫరెన్స్ కూడా ఉంటుంది, ఈ మూడు యాప్స్లో ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది. సో మీకు ఏ యాప్లో తక్కువ ప్రైస్కి వస్తుందో అందులో మీరు ట్రై చేయొచ్చు. నాకైతే పదకొండు వందల యాభై రూపాయలకి వచ్చింది. సో నాకైతే హార్ట్ఫుల్లీ చాలా బాగా నచ్చింది. ఆ పదకొండు వందల యాభై రూపాయలకి చాలా మంచి క్వాలిటీ స్నీకర్స్ అయితే నేను కొనుక్కున్నాననే ఫీలింగ్ అయితే నాకు వచ్చేసింది. సో అది ఇవాళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ అలాగే మీరేమైనా కొనాలని అనుకుంటే అదేంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. మనం కొని రివ్యూ చేద్దాం, అది ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. ఓకే, అప్పుడు మీకు ఐడియా వస్తుంది కదా. సో అది మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు keep smiling, take care, bye bye, జై హింద్.